దాని తానం చేస్తలేవా?
అసలు ఎస్ఐ గారు నా మాట ఒక్కటి తింటలేడు సార్. అసలు ఏం మాత్రం మీరు కూడా తీసుకపోయి అసలు కొట్టును వాసినట్టు
ఇదేమి ప్రజలపైన ప్రజలపైన చేసిన దాడులు ఏం చేసిన ఒకటి చెప్పండి సార్. నేను ఒకటే అడుగుతున్నా ఎస్ఐ గారిని, ఈ వ్యక్తి చేసిన పాపం ఏంది ఒకటి చెప్పండి, ఈ వ్యక్తి చేసిన అన్యాయం ఏంది ఒకటి చెప్పండి. మిమ్మల్ని కానీ మీ ప్రభుత్వాన్ని కానీ మీ అధికారులు కానీ ఎవరైనా తిట్టిండా, దూషించిండా, ఏమైనా డబ్బులు అడగకూడదు. చేసిన పని చేసిన పని డబ్బులు అడిగితే మీరు డబ్బులు ఇప్పారా? ఇంత అన్యాయమా? రేవంత్ రెడ్డి ఇక్కడైనా తిరుపతి రెడ్డి గారు మీ కార్యకర్తలు హెచ్చరిక, మీ కార్యకర్తలు చెప్తున్నారు, మీ కార్యకర్తలు నాకు తెలిసి మీ వారికి ఇంటిమేషన్ వచ్చిందో తెలియదు కానీ మీ కార్యకర్తలు మండల లోపల తీవ్ర స్థాయిలో దాడులు చేస్తూ ఉన్నారు, కార్యకర్తలు జనాలపైన రెచ్చిపోతూ ఉన్నారు, అన్ని దాడులు చేస్తూ ఉన్నారు, విపరీతమైన ప్రజలు ఇబ్బంది పెట్టే పని చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సార్ రెండు గంటలకు వచ్చిండ్రు. రెండు గంటలకు వచ్చి నన్ను తీసుకొని సార్ రమ్మంటున్నాడు, పది నిమిషాలు మాట్లాడిపోదురా సార్ నారాయణపేట పోతాడంట. అంటే ఏం చేసినా సార్, నేను చేసింది ఏంది, నేను అడిగిన ఇది అడిగినా అడిగి వచ్చిన, నేను అది ఎవరిని గొడవ చేయలేదు, దౌర్జన్యం చేయలేదు. నేను ఇది అడిగి వీడికి వచ్చిన సార్, నాకు చిన్న పని ఉంది, నేను ఓ గంట తర్వాత వస్తా సార్ అంటే ఏంగా నన్ను వినలేదు సార్. ఎక్కించుకొచ్చిండు ఇక్కడ లోపలికి తీసుకు
ఏం బండి మీద వేసుకొని వచ్చిర్రా, జీపులు వేసుకొని వచ్చిర్రా?
లేదు, వాళ్ళు సార్ వాళ్ళు ఒక బండి ఉంది, నా బైక్ ఉంది సార్, నా బండి మీద నేనే నడిపిన, ఖచ్చితంగా రావాలంటే నా వెనక సార్ ఊకున్నాడు సార్. ఊకొని ఇటుకి రాందాడే రాందాడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేసింది సార్. తీసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎస్ఐ సార్ తినికే ఉన్నాడు సార్. ఎస్ఐ సార్ తిని వచ్చినాక ఎవరిని అంటే అలీపురం సార్ అని చెప్పిన, రారాబాయి లోపలికి అని చెప్పిండు. లోపలికి రాందాడే సార్ ఏం అడుగుతలేడు సార్ అసలు, ఇక కొడుతూనే ఉంటాడు చేత్తోన.
అసలు దన్న దన్న కొడుతున్నాడు సార్. చెవు పంపరు అంత వీకి వీకి సార్.
అయిపోయింది.
కొట్టినాక చేతులు చాపని చెప్పి అది లబ్బర్ తీసుకున్నాడు సార్. లబ్బర్ తీసుకుంటే నేను ఒకటి చెప్పిన, సార్ నేను తప్పు చేయలేదు, ఊళ్ళోకి పోయి ఎంక్వైరీ చేయండి, నేను తప్పు చేసినట్లుంటే నన్ను ఏం శిక్ష చేసినా భరింపుతానని, మీరు ఎంత కొట్టినా నేను భరింపుకుంటా సార్, మీరు ఏ తప్పు చేయండి కొట్టకండి సార్, మీ కాలు మొక్కుతా అని చెప్పిన సార్. అయినా ఇట వినలేదు సార్. వినకుండా ఉండి దర్శపాగరాబాయ్ అని చెప్పి బయటకు వచ్చి కార్లు ఎక్కించుకొని ఇటు పోయేతాను దారి అని చెప్పింది సార్. చక్కగా కోచ్కి తీసుకుపోయింది సార్. సీఏ దగ్గర అర్ధ గంట సేపు మాట్లాడింది సార్. లోపలికి పిలుచుకున్నారు. నన్ను ఒక గోడకు నిలబెట్టింది సార్. ఇట్లా కూకున పెట్టిండ్రు. గోడ కూకున పెట్టి దీని మీద బూటు కాలుతోన నిలబడి అసలు గొడ్డును అది నన్ను వాస్తున్నాడు సార్. నా బాధ ఎవరు ఎవరు దిక్కులేదు సార్ నాకు ఒకటి.
నీ బాధ నా మాకు అర్థమవుతున్నది. కానీ ఎన్ని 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 గంటల వరకు వాడు పెట్టుకున్నారు కోసిగిలా?
అసలు ఏం చేయాలో అర్థం నైట్ ఏడున్నర తెచ్చింది ఈడ, ఏడున్నర తర్వాత వదిలేసారు సార్. అయితే లేవనికి రాకపోతే మీనికి లేపి ఇట్లా నడిపించుకుంటా బూటు కాళ్ళతో తొక్కుడు తొక్కుతున్నారు సార్ కాళ్ళని.
రాత్రి కూడా రాత్రి కూడా
నడువురాబాయ్ అంటారు. లేదు సార్, ఆడ కొట్టినాక నాన్న
ఆడ నుంచి ఈడికి ఈడికి తీసుకొని వచ్చిరా మళ్ళా?
వీడికి తీసుకొచ్చి ఏడున్నర తర్వాత మీ వాళ్ళు ఎవరైనా వస్తే ఇడిచి పెడతాం బాయ్, లేకపోతే ఇంట్లోనే పెట్టుకుంటామంటే మా వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేయండి సార్ అని చెప్పి మా తమ్ములకు ఫోన్ చేసి పిలిపించుకొని గోళీలు తీసుకొని ఇంటికి పోయి తినకుండా అనుకున్నా సార్. నా పరిస్థితి నా పిల్లలు నేను ఎవరితో పోయేటాను ఈ టైం సార్. అతి దారుణంగా కొట్టిండు సార్ నన్ను అయితే.
ఈ Congress ప్రభుత్వ దౌర్జన్యాలు, Congress ప్రభుత్వ దౌర్జన్యాలు, Congress ప్రభుత్వ దౌర్జన్యాలు.
సార్ ఫోన్ చేసింది సార్. ఫోన్ చేస్తే నేను ఒక పన్నెండు గంటల మధ్యలో స్కూల్ కాడికి పోయినా సార్. స్కూల్ కాడికి పోతే సార్కు ఒక్కటే అడిగిన, మా పిల్లలు చిన్న చిన్న ఉండరు సార్, మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, అమౌంట్ వాడి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వాడి కనీసం నెల రోజులు అయింది సార్. నేను టీచర్కి చెప్పి బతిమలాడితే ఏంగా టీచర్ పైసలు ఇస్తలేదు సార్. అయితే టీచర్ ఏమన్నది, నీ సార్లను
వాళ్ళు గిట్ట చెప్పిపోయారు ముంజేత ఆయమకు పెట్టుండి వెనకసిరి మీరు పెట్టుకున్నారు కదా, నన్ను అడిగి గిట్ట చేయమంటారు, నన్ను పెట్టుకుని లేరు.
తొమ్మిది వేలు పడ్డట్ల సిప్పు కూడా ఉంది సార్.
చెప్పు ఇప్పుడు చెప్పు.
పడ్డాయి పైసలు అంటున్నా అంటే చేసేయండి పెద్ద సారోళ్ళు గిట అమ్మకు ముంజేత పడ్డాయి, రెండు వంగ తీసుకున్నది, కన్నమురికి ఎత్తిపోసింది, మంది ఏం బయటికి తోలిచ్చి లేదు కదా, చేసింది నువ్వు చెప్పినట్లా అంటున్నాని చెప్పిండు సార్. చెప్తే నేను అట్లే చేసుకుంటా చేసుకుంటా పోంగా నెల పైసలు పడి ఎంత చీర వచ్చిన ఆయనకు నన్ను కాదని మళ్ళీ ఆయనను పెట్టిండు. నేనేమన్నా నా రెండు వంగ పడుతున్నాయి, చెట్లకు నీళ్ళు పట్టమంటున్నావు, బాత్రూముల్లో చేయమంటున్నావు, కొడుకు
ఇప్పుడు ఇప్పుడు కొట్టిన ఆయన నీకేమవుతాడు? ఆయన ఎందుకు పోయి పోలీస్ స్టేషన్కి ఎందుకు పోయి వచ్చిండు? ఎందుకు ఎందుకు పోయిండు ఆయన పోలీస్ స్టేషన్కి?
ఏం లేదు ప నిన్న కొండపోయినరు సారు, గొడుగు పెట్టినమాట.
అది ఎందుకు తీసుకుపోయారు?
పైసల గురించి
నాకు తెలియనందుకు నా కొడుకుని విలువనంపిన సార్.
గది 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 చెప్పమ్మా జరా, అది ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకో
ఎన్ని పైసలు పడుతుండవో ఇచ్చిపోతాడంట, మళ్ళీ ఇప్పుడు సంతకం పెట్టిపిస్తారంట అంటున్నాని పిలువనంపిన నా కొడుకుని కొత్తపల్లి నుండి పిలువనంపితే నువ్వు సాలలో పోయి గొడుగు చేసినావంట అంటున్నాను రమేష్ పట్టించిండు సార్.
అటుకి తీసుకుపోయారు, ఎడికి తీసుకుపోయారు?
ఎక్కడికి తీసుకుపోయిండ్రు, ఈడ కొట్టిండ్రు, ఈడ కొట్టింది కాక కోసికిలో కొట్టిండ్రు.
ఇంత కక్ష ఎందుకని అంటున్నా. కక్ష
వచ్చి కూకున్నది నా కాళ్ళు మొక్కాలే కిత కిత అంటాడు. నీ కాళ్ళు నేను ఎందుకు మొక్కుదు,
నీ ఎంట తిరగాలంట.
అడుకొని తింటా కానీ నీ కిత నేను ఎందుకు కాళ్ళు మొక్కుదు? ఇప్పుడు సాలేలో పనిగిట తీసి పారేస్తాడా ఏం చేస్తాడో చూడాలి. కంట్లే పడాలి వాడు, వాడు కంట్లే పడాలి. నేను గదులు పెట్టుకున్నట్లు వాడు మొలతాడు తెంపేస్తా.
ఆమె ఎవరైతే చైర్మన్ ఊళ్ళోనే ఉంది, పిటిషన్ లేకుండా ఒక ఫోన్ కాల్కు ఎస్ఐ అనే వ్యక్తి రెస్పాండ్ అయ్యి ఎంబడి ఇద్దరు కానిస్టేబుల్ పంపించి మద్దూరు కొత్తపల్లి మండల కేంద్రం ఎం ఎంఆర్ఓ పనిచేస్తూ ఉంటే ఆ పనులు అక్కడ పని వదిలిపెట్టి ఆయన ఎంబడి ఆయన లాక్కొని బండి మీద వేసుకొని మద్దూరు తీసుకొచ్చి చిత్రహింసలండి. నేను ఆశ్చర్యపోయి నేను ఎస్ఐ గారితో రెండు సార్లు మాట్లాడా, సార్ మా పలానా పర్సన్ పట్టుకుపోయినామంటే ఎందుకు పట్టుకపోవాల్సింది, ఏమైనా ఉంటే మీరు లీగల్ మాట్లాడతాం, మాకు వేరే ప్రోగ్రామ్ అని చెప్తే ఎస్ఐ గారు ఉండి లేదు అట్టేట మాట్లాడతాడు, ఆమె చైర్మన్ అడ్డం మాట్లాడడం తిట్టిందంట, బూతులు తిట్టిందంటే సార్ ఏం తిట్టినా కూడా తిట్టినట్టు రుజువు అయితే వంద శాతం మేము ఎల్లప్పతో సారీ చెప్పిస్తాం, కాలు ముట్టుకుని ఈ మాట ఎస్ఐ గారు చెప్పాను నేను. లేదు మేము మాట తర్వాత మాట్లాడతాం, ఫోన్ ఫోన్ కట్ చేసిన ఎస్ఐ గారు. ఆ విధంగా రెండు సార్లు మాట్లాడా. అయితే ఏమైందండి, రీసెంట్గా ఎల్లప్పని తీసుకొచ్చి ఎస్ఐ గారు చిత్రహింసలు పెట్టినారు. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు పట్టుకొచ్చి మధ్యాహ్నం మూడు గంటలకు కొట్టినారు. నేను మూడు గంటలకు మళ్ళీ ఫోన్ చేసిన ఎల్లప్ప ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. మళ్ళీ వేరే కనుక్కుని కనుక్కుంటే ఎల్లప్పని కొట్టడమే కాకుండా ఇక్కడ నుంచి మళ్ళీ అదే వెహికల్ వేసుకొని కోచి పిఎస్ తీసుకున్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్. నీ కో మద్దూరు పిఎస్ ఉంటే కోచి తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కోచి తీసుకుపోయి అక్కడ సిఎస్ సిఐ ముందల, అక్కడ కానిస్టేబుల్ ముందల, అక్కడ బెల్ట్తోన నేను ఉదయం ఆశ్చర్యపోయిన వాళ్ళంటే పరమ చూద్దామని పోతే ఎక్కడికక్కడ మీరు చూసినారు ఇప్పుడు ఎక్కడెక్కడ దాని తూట్లు బిక్కొచ్చి నా బెల్ట్తో కొడితే అరి కా అరి పాదాలు కానీ పిక్కలు కానీ చేతులు కానీ ఆశ్చర్యపోయినాం. ఇదేంటంటే నాకు అర్థం కాదు రేవంత్ రెడ్డి సార్, ప్రజాస్వామ్యం అంటాము, ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన అంటున్నావు, ఇంత నీ సొంత కాన్స్టిట్యున్సీ నీ సొంత మండలంలో నిరుపేద కుటుంబం వాడు ఏమైనా తప్పు చేసిండా? తప్పు చేస్తే మీరు మంది మందలించండి, ఇదే మీ పిఎస్ చెప్పి శిక్షించండి, రిమాండ్ చేయండి. తప్పు చేస్తే పని చేసిన తప్పుకు డబ్బులు అడిగితే ఈరోజు అంత చిత్రహింస పెట్టడం ఏందని చెప్పి మా బాధ. అయితే ఎల్లప్పని చీదం అడిగితే ఎలా చెప్పిండు, అన్న నేను ఏం తప్పు చేయలేదు, నాకు జరిగింది ఇది వాస్తవము, నన్ను చిత్రహింసలు చేసిండు అక్కడ సిఐ ఆ పిఎస్ దగ్గర కోజ్గిలా చాలా కొట్టినాను. ఎట్లా పెట్టిండ్రు? కూర్చోబెట్టి కాలం నిలబడరండి. ఆశ్చర్యపోవద్దు. ప్రజాస్వామ్యం ఉందా? police వ్యవస్థ ఏమవుతుంది? police వ్యవస్థ అనేది Telangana రాష్ట్రం ఒక అద్భుతం. గత పదేళ్లలో police Telangana police వ్యవస్థకు మంచి అవార్డులు వచ్చినాయి మనం చూసినాం గతంలో. అవన్నీ తుంగలో దొక్కి పోలీసులు కాళ్ళ మీద నిలబడండి, కాళ్ళ మీద నిలబడి కొడతారంట అరికాళ్ళ మీద బెల్టుతున్నా. ఇంత అన్యాయమా? దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా police వ్యవస్థకు కానీ, police డిపార్ట్మెంట్ కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్గం కానీ, సార్ మీరేమైనా చేయాలనుకుంటే ప్రజలకు మేలు చేయండి, నిరుపేద మేలు చేయండి. అది కాకుండా మేము ఏదో మా దగ్గర లేడని చెప్పేసి, మా దగ్గర పనిచేస్తామని చెప్పేసి దౌర్జన్యాలు చేపిస్తాం, మా కార్యకర్తలు కొట్టిపిస్తాం, చేతిలో ఉందని చెప్పి పోలీసులను దౌర్జన్యం కేసులు పెట్టిస్తామంటే ఇది మీకు సంస్కారం కాదు రేవంత్ రెడ్డి సారు. ముఖ్యంగా మీ కార్యకర్తలకు చెప్పండి, మీ దగ్గర సమస్య వచ్చిందా లేదా తర్వాత విషయం, కానీ మీ కార్యకర్త వంద శాతం మీరు చెప్పాలి. ఎందుకంటే స్థానికంగా అన్ని మండలాల్లో కార్యకర్తలు చేస్తున్న దౌర్భాగ్యాలు, వాళ్ళు చేస్తున్న దాడులు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు చాలా పెరిగిపోతున్నాయి రోజు రోజుకు. సంవత్సర పాలన లోపల చాలా అవినీతి వృద్ధి ఉన్నది. కాబట్టి దయచేసి మీ కార్యకర్తలు మీరు మందలిస్తారని చెప్పేసి కుటుంబాన్ని ఎల్లప్ప కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి, ఎందుకంటే నలుగురు పిల్లలు సార్, మినిమం పిల్లలు అంతా పదిహేను పిల్లలే. వాళ్ళ భార్య ఎల్లప్ప భార్య చనిపోయి పిల్లల్ని ఆయన పోషిస్తూ ఉన్నాడు. ఆయనకు అద్దె ఎకరా భూమి ఉంది. దాదాపు నిన్న నాకు తెలిసి అర్థమైందంటే ఎల్లప్ప అనే వ్యక్తి మీద రమేష్ రెడ్డి అనే వ్యక్తి గత మూడు సంవత్సరాలు టార్చర్ చేస్తామంట. వస్తే నా ఎంబట నా నాతో పని చేయాలి, లేకుంటే లేదు. ఊళ్ళో అందరూ నాకు అదే చెప్తున్నారు, అరే నీ ఆయన ఎంబడి పని చేయాలి నాకు అర్థం కాదు, నా ఎంబడి తిరుగు, నేను చెప్పింది చేయి, నాతో ఉండు, ఉండకపోతే మాత్రం నీకు పనిష్మెంట్ ఇదే ఉండదు. దానిలో భాగంగా నిన్న ఎల్లప్ప మీద ఈ విధంగా రివెంజ్ తీసుకోవాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నామని తెలియజేస్తాం.
మీరు సీఎం అనుచరులన్నీ మీకు ఉంటే మీరు తీసుకురండి ఆ నిధులు, నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయండి. మీ గ్రామాలకు పది కోట్ల, ఇరవై కోట్ల, యాభై కోట్లు తీసుకొచ్చి నిధులు ఆ విధంగా ప్రేమతోటి ప్రజలను మనసును గెలుచుకోండి, ప్రేమతోని ప్రజలను మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయండి. కానీ ఈ విధంగా దౌర్జన్యం చేసి కేసులు పెట్టించి కొట్టించి మేము ఏదో పబ్బం గడుపుకుంటాం, మాది నడుస్తుంది అని చెప్పి మేము విర్రవీగుతామంటే ఇది సరైన పద్ధతి కాదు. మీకు సరైన సమయంలో సరైన గుణపాఠం చెప్పే వరకు మేము కూడా ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా బీసీ వర్గానికి చెందినటువంటి ఒక ముదిరాజు బిడ్డకు ఈరోజు మీరు ఏ విధంగా ఇది చేస్తారండి? మీరు ఒక అగ్రవర్ణాలు అయితే మీ చెప్తున్నాం కదా, మీరు అభివృద్ధి చేసుకోండి, నా మాట ఇంటలేడని చెప్పి ఈ విధంగా మీరు చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఈ విధానాన్ని మీరు మార్చుకోవాలి. ఈ వేదిక ద్వారా, మీడియా ద్వారా మేము సీఎం గారికి, సీఎం అన్నగారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ అనుచరుల ఒక ఆగడాలను, మీ అనుచరుల దౌర్జన్యాలను తగ్గించుకోమని మీరు చెప్పండి దయచేసి. మీరున్నారే మీరే చెప్తే చేస్తున్నామని మండలంలో కానీ కాన్స్టిట్యూన్సీలో కానీ ప్రచారం జరుగుతూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. మీ అనుచరులకు ఇంకా నిధులు ఇవ్వండి, కోట్లలో నిధులు ఇవ్వండి, మండలాన్ని డెవలప్ చేయండి, గ్రామాల ఆ విధంగా చేయండి. కానీ ఇటువంటి దౌర్జన్యాలు ఏంది? బీదోడు, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి బీదోడు, వాని పైన మీ దమనకాండ ఏందండి?
ఇటువంటి చర్యలను మానుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి చర్యలు చేపడితే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలపైన కానీ ప్రతిపక్షాలపైన మీరు చేస్తే పెద్ద ఎత్తున రాస్తారోకోలు నిరసనలు చేసి ఇటువంటి దమనకాండలు, ఇట్లా దౌర్జన్యాలు ఎప్పటికప్పుడు ఖండిస్తాం, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. బాధితులకు న్యాయం జరిగే వరకు ఎంతవరకైనా పోరాటం చేస్తాం, ఎక్కడ కూడా వెనుకంజ వేయమని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి police అధికారులు, ఉన్నతాధికారులు ఆలోచన చేయండి. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. మీరు చట్టపరంగా చట్టాన్ని గౌరవించండి. అధికార పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పిండ్రు కాదా మేము ఏదో చేస్తామనే విధంగా మీరు ఆ విధంగా చేయకండి. మీరు దయచేసి మీకు కూడా ఒక మనసాక్షి అనేటటువంటిది ఉంటుంది. మనుషులే మీరు మ్యాన్ హ్యాండిల్ చేసే వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళు నిజంగా అటువంటి క్రూరమైన పని చేసిండ్రు, ఒక చీటింగ్ చేసిండ్రు, దొంగతనం చేసిండ్రు, మోసం చేసిండ్రు, ఒక దొంగ, ఒక ఇటువంటి వ్యవహారాలు ఉంటే మీరు చేయండి, మేము కాదన్నాం. కానీ ఒక అమాయకుని పట్టుకొచ్చి మీరు ఏదో సాధించినామనేటటువంటి విధంగా మీరు చే ఈ విధంగా చేయడం ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరిగితే మాత్రం మేము ఎక్కడికక్కడ మరి నిరసనలు దౌర్ మరి ధర్నాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అవసరమైతే హ్యూమన్ రైట్ కమిషన్కు, ఎస్పీకి, ఐజీకి అవసరం ఎంతవరకు అంతవరకు పోయి ఎక్కడికక్కడ నిలదీస్తాం, ఎక్కడికక్కడ ఇచ్చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ విషయంలో కూడా బాధితులకు ఎవరైతే మరి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఆయనను మరి కొట్టినరో విచారణ జరిపి వారిపైన తప్పకుండా చర్య తీసుకోవాలి.
ఈ కేసులో పోతామని చెప్పు.
ఒకవేళ చర్య తీసుకోకపోతే మేము ఉన్నతాధికారుల దగ్గరికి పోతాం. అవసరమైతే హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పోయి ఇది ఈ బాధితునికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగి.